తండ్రి సౌదీ అరేబియాలో ఇరుక్కున్నాడు. కొడుకు బ్యాన్ మ్యూరో ఎముకల ములుగు వ్యాధితో చికిత్స పొందుతున్నాడు. ఇటు తండ్రి ఎదురు చూపు కోసం కొడుకు ఎదురు చూస్తున్నాడు. గత 2 సంవత్సరాల క్రితం జగిత్యాల పట్టణంలోని ఈద్గా ప్రాంతంలో నివాసం ఉంటున్న కుక్కల చిన్న భీమయ్య, గంగాలక్ష్మి వీరు ఉపాధి నిమిత్తం చిన్న భీమయ్య గల్ఫ్ బాట పట్టాడు. కానీ అక్కడ ఏజెంట్ చేతుల్లో మోసపోయి ఒక సంవత్సరం క్రితమే వీసా గడువు ముయ్యడంతో ఇండియాకు రావడానికి నానా తిప్పలు పడుతున్నాడని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చిన్న గంగయ్య ఇంట్లో ఉన్నాం మనం. తన కొడుకు ఎముకల ములుగు వ్యాధితో బాధపడుతున్నాడు. ఈ అతని వ్యాధి నివారణ కోసం తన తల్లి గంగలక్ష్మి తిరగని దవాఖానా లేదు, వేడుకొని నాయకుడు లేడని చెప్పుకోవచ్చు. ఈ వ్యాధి నివారించుకునేందుకు శస్త్రచికిత్స చేసేందుకు దాదాపుగా 20 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని కూడా వైద్యులు తెలిపారు. అసలు వీరి సమస్య ఏంది ఏంటి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు గంగలక్ష్మి ఉంది, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏందమ్మా మీ సమస్య? చిన్న గంగయ్య ఎందుకు దుబాయ్ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది? అసలు ఏం జరిగింది?
సార్, ఇంటికాడ మాకు ఆర్థిక స్తోమత లేదు, బాకయింది. బిడ్డకు పెళ్ళి చేసినాము, ఇల్లు కట్టుకున్నామని కట్టుకుంటే బాకయింది. నా రెండు అయ్యి పోతే ఇంత బాకీ తీరుతుందని దేశం పోయిండు సార్. 2,50,000 ఆజత్ వీజా మీద వేయిండు. 6 నెలల వీజా అని మా అది చెప్పిళ్ళు కానీ గిన్ని అయితే అని మాకు తెలియదు. తర్వాత అయ్యో గిట్లా మోసపోయినామని తెలిసింది. పోయినందుకు పని లేక ఒక 6 నెలలే పని చేసిండు. పని లేక వీజా వేయించుకోక సిక్కుకపోయిండు. ఆడనే ఆయనకు ఎక్కువ తెలియదు. తెలియక బాధపడుకుంటా ఆడ ఈడ హోటళ్ళల్లో గిలాసులు కడుక్కుంటా పొట్ట ఎల్ల తీసుకుంటుండు సార్. మా ఆర్థిక స్తోమత లేదు, మా కొడుకు ఈ పరిస్థితి వచ్చింది. నేను దవాఖానలో ఇప్పటికి 10 లక్షల దాకా ఖర్చు అయినాయి సార్ మా దగ్గర. ఆయన అత్తనే ఈయనకు బోన్ మేర అవుతుందట. ఎట్లన్నా చేసి మాకు ఆయన రప్పిల్లి, మా కొడుకు బోన్ మేర ఆపరేషన్ కావాలి. మాకు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా మా కొడుకు మంచిగా అవుతాడు సార్. తొందరగా చేపియాలి అంటుళ్ళు హైదరాబాద్లో సార్లు. ఆయనను రప్పిల్లి, ఎవరన్నా దాతలు ఉంటే మాకు కొంచెం సాయం చేయాలి, మా కొడుకుని బతికియుర్రి అందరు సార్.
ఇప్పుడు మీ ఆయనతో మాట్లాడారా? ఎట్లా ఉన్నారు, ఏమంటున్నారు? ఎన్ని ఏళ్ళ నుంచి పని లేక అక్కడ వట్టిగా ఉండి ఎట్లా ఉపాధి ఏం చేస్తారు? మీకు ఉపాధి ఎట్లా ఉంది అసలు?
ఉపాధి లేదు సార్. మేము ఈడ పని చేసుకుంటా అటు ఇటు కైకిలి పని పోయి నేను ఎల్ల తీసుకుంటున్నా. నా కొడుకు పెట్టంత లేదు. ఆయన మంచిగా చదువుకున్న స్టూడెంట్, చదువుకొని సీటు రప్పించుకున్నాడు తెలివి కొద్ది. మా అమ్మ నాన్న దగ్గర డబ్బులు పెట్టంత లేకున్నా కానీ చదువుకొని ఎంసెట్ రాసి సీట్ వచ్చింది సార్. చదువుకుంటా అని అంటే నేను బాధపడుకుంటా కైకిలు పోయి ఆడ ఈడ బాధపడి చదివిస్తా అని ఫస్ట్ ఇయరే బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుండు. అంతలోపు మాకు ఇది జరిగింది. 2 నెలలు, ఇప్పుడు 2 నెలలు 3 నెలలు గడుతుంది. ఈయనకు ఇట్లా తెలిసినప్పటి నుండి నెల నుంచి మేము అందరిని అడుగుతున్నాం, ఆయనను రప్పియుల్లి, ఆయనను రప్పియుల్లి అని బాధపడుతున్నాం. నెల నుండి అయితే ఖచ్చితంగా ఆయన కోసం చూస్తున్నాం. ఆయన అత్తే ఈయనకు కావాలి, ఆపరేషన్ అవుతుంది అని నెల నుండి అయితే ఖచ్చితంగా అనుకుంటున్నాం. ఈయనకు మంచిగా లేనప్పటి నుండి రా రా అంటే నా పరిస్థితి నేను ఎట్లా రావాలి, నేను నాకు ఆయన పోయి జైల్లోకి సుతా కావాలని పోయిండట. జైల్లో పట్టించుకోలేరు, దాయ దండం నన్ను పంపి, నా కొడుకు మంచిగా లేడు అని అందరు కాళ్ళు మొక్కిండట. జైల్లో సుతా నన్ను పంపియుర్రు అంటే మేము పంపియ్యం, అక్కడికో ఇక్కడికో అని అన్నారట.
అంటే ఇప్పుడు బాబుకు న్యాయం కావాలంటే ఎంత డబ్బు అవసరం ఉంటుంది? ఎవరైనా దాతలను మీరు ఆశ్రయించారా ఏంది అసలు?
ఇప్పటికైతే మేము అందరూ వాడక చందాలే వేసుకున్నారు. వీని క్లాస్మేట్ వీళ్ళందరూ వచ్చి వారానికి ఒకసారి ప్లేట్లెట్స్ ఎక్కియాలి, డబ్బులు లేక సుత లేవని అంటే గిట్లుందిరా నా పరిస్థితి అని వీడు ఫోన్ చేస్తే వాళ్ళందరూ వచ్చి మనిషికి 10, 5 అందరు చందాలు వేసుకొని నీకు వారానికి 20,000 జమ చేసుకుంటూ ఇస్తుండ్రు. ఇంకా వేరే దాతలు అయితే మాకు వచ్చి ఇట్లా గిన్ని గన్ని అయితే ఎవరు ఇవ్వలేరు. కానీ బయట బయట వాళ్ళే అందరూ మనిషికి 5,000 10,000 ఇట్లా సాయపడ్డారు.
బాబు, నీ పేరు ఏంటి అసలు?
దాతలు అయితే ఎవరు రాలేరు.
నీకు సమస్య ఎట్లా ఉంది? మీకు అవస్థ ఎలా ఏంటి అసలు?
నా పేరు సునీల్. నాకు బోన్ మ్యారో ప్రాబ్లం అన్నారు. ప్లేట్లెట్స్ ఎప్పుడు పడిపోతాయి. పడిపోయినప్పుడల్లా ఇట్లా తలనొస్తుంది, ఇట్లా బాడీ పెయిన్స్ అన్నీ వస్తాయి. మళ్ళా ఇప్పుడు అప్లాస్టిక్ అనీమియా అన్నారు. అంటే బ్లడ్ అట పుట్టదట బోన్లో. దానికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ కోసం డోనర్ కోసం ఇలా వెయిట్ చేసుడు.
ఓకే, మీరు మీ నాన్నతో మాట్లాడి ఎన్ని రోజులు అవుతుంది? మీ నాన్నని రప్పించడానికి మీరు సీఎంఓ ఆఫీస్ దాకా కూడా వెళ్ళి లేఖ రాసారని చెప్పన్నారు. మీకు అక్కడి నుండి ఏమైనా స్పందన వచ్చిందా?
స్పందన అంటే తెలియదు, నేను చూడలేను.
ఎన్ని రోజులు అవుతుంది నాన్నతో మాట్లాడలేక మీరు?
సీఎం మాట్లాడాక అంటే మాట్లాడుతున్నా, చేస్తాడు ఫోన్ డైలీ చేస్తాడు, మాట్లాడతా.
ఏం చెప్తున్నారు?
వస్తా అంటుండు కానీ తోవ దొరుకుతలే అంటుండు, ఏడుతుండు.
ఎంత ఖర్చు పెట్టుకొని వెళ్ళిండు మీ నాన్న?
ఇక్కడ నుంచా 2 లక్షల మీదనే ఖర్చు అయింది.
ఉపాధి ఉందా అక్కడ?
2,50,000 కట్టినాం వీజకు.
అక్కడ ఉపాధి ఉందని చెప్పిండా? అసలు ఉపాధి లేదా ఏంటి?
అది పని దొరుకుతుంది చేసుకోవచ్చు అని అన్నారు. 2,50,000 వీజకు కట్టినాం. ఈ ఖర్చులతోనే అటు ఇటు 3 లక్షల దాకా అయినాయి. అయ్యో మంచిగా పైసా వస్తుంది బాకీలు తెగుతాయి అని ఆశ కొద్దీ పోయినాం. పోయినందుకు ఆయనకు పని లేదు, మా పరిస్థితి ఇట్లా అయింది. ఇట్లా అయినందుకు ఇప్పుడన్నా కానీ రావాలి, ఆయన నీ కొడుకుని బతికించుకోవాలంటే ఆయన ఇండియాకు రావాలి అని మేము బాధపడుతున్నాం. ఉన్నది అమ్ముకొని మాకు ఇంకా బయట ఏం లేవు, ఇల్లు అమ్ముకొని అయినా అన్ని మంచిగా చేయించుకుందాము అని రావాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పటికైతే వాళ్ళు మాట్లాడుతున్నారు. అక్కడ కలిసినాం సార్లని, ఈ డాక్టర్ సురేష్ కుమార్ని ఈ లయన్ క్లబ్ అది ఇది అన్నారు. ఆడ అల్లుల్లి అని ఎవరో తెలిసిన వాళ్ళు చెప్తే ఆయనకు సుధా కలిసినాం, సంజయ్ కుమార్ సార్కి కలిసినాం, అందరికి కలిసినాం. చేపిద్దాము ఆ బాబుని బతికిద్దాము అని సంజయ్ కుమార్ సార్ సుధా చెప్పిండు. కానీ ఆయన రావాలి, ఆయన వస్తే ఈయనకు ఇది ఏపియాలి, ఇవన్నీ మ్యాచింగ్ చూసుకొని వచ్చినాక ఈ సార్ని కలిసి చేపిద్దామని చూస్తున్నాం. ఆయన అయితే ఫస్ట్ రావాలి, తండ్రి రావాలి, తండ్రి వచ్చేదాకా ఏం చేయరాదట.
సునీల్ ఎముకల వ్యాధితో తీవ్రంగా బాధపడుతున్నాడు. తన ఎముకల వ్యాధి ములుగు వ్యాధి అనేది తన తండ్రి ద్వారానే ఉన్న ఎముకల ద్వారా టెస్టులు చేసి తల్లి లేదా తండ్రి యొక్క టెస్టులు చేసిన తర్వాతనే తనకు చికిత్స అందించే అవకాశం ఉంటుందని చెప్పేసి వైద్యులు తెలిపారు. తన తండ్రి సౌదీలో పాస్పోర్ట్ వీసా గడువు ముగియడంతో అక్కడి నుండి ఇండియాకు రాలేక నానా తిప్పలు పడుతున్నారు. అందుకనే వీరు కుటుంబ సభ్యులతో ఎన్ఆర్ఐ సెల్ ద్వారా మంద భీమరెడ్డి ఆధ్వర్యంలో సీఎంఓ ఆఫీస్కి వెళ్ళి లేఖ కూడా ఇవ్వడం జరిగింది. తనను తమ సమస్యను వెంటనే సీఎంఓ ఆఫీస్ నుంచి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వీరిద్దరు కూడా వేడుకుంటున్నారు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.